మిత్రులందరికీ స్వాగతం నా పేరు పద్మావతి వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు మనం వినబోయే కథ గోపరాజు లక్ష్మీ కుమార్ గారు రచించిన మనసు మెచ్చిన మగువ ఒక చక్కని కథను వినేద్దామండి అమ్మా వెళ్ళొస్తా అంటూ భుజానికి హ్యాండ్ బ్యాగ్ వేసుకుని బయలుదేరింది రూపా జాగ్రత్తమ్మా అంటూ ఆమె వెనకే వచ్చి గేట్ దగ్గరకేసి రూప వైపే చూస్తూ కాసేపు అక్కడే నిలబడింది రూప వాళ్ళమ్మ రాజ్యలక్ష్మి రూప మాత్రం అడుగుల వేగాన్ని పెంచి వీలైనంత తొందరగా ఆ నాలుగిళ్ళు దాటిపోవాలి అన్నట్టు నడుచుకుంటూ మెయిన్ రోడ్ వైపు వెళ్తుంది కానీ రోజులాగా ఆ కాలనీలో వాళ్ళు ఆమె వైపు చూసే అనుమానపు చూపులు మాత్రం బాధిస్తూనే ఉన్నాయి రాజలక్ష్మి గారుండే ఇంటికి పక్క వీధిలో ఉన్న జగన్నాథం తన భార్యతో విమలా అబ్బాయి బయలుదేరి ఫ్లైట్ కరెక్ట్ టైంకే వస్తుందట ఐదు గంటలకల్లా ఇంట్లో ఉంటానని ఫోన్ చేశాడు అని పెద్దగా చెప్తున్నాడు అరే ఎన్నిసార్లు చెప్తారండి వాడు నాకు గంట ముందే ఫోన్ చేశాడు నన్ను ముందు వంట చేయనివ్వండి అంటూ తన పనిలో ఉంది విమల సాయంత్రం ఐదు గంటలకే విశ్వతేజ వచ్చిన కారు ఇంటి ఆగింది విశ్వ మీ బావ ఎయిర్పోర్ట్కి వస్తా అన్నాడు రాలేదా అంటూ చేతిలో సూట్ కేసు అందుకున్నాడు జగన్నాథం లేదు నాన్న నేను వద్దని చెప్పాను ఆల్రెడీ కంపెనీ వాళ్ళ కారు ఉందిగా అని చెప్పి అమ్మ ఆకలేస్తుంది స్నాక్స్ ఏమైనా పెట్టు ముందు అంటూ లోపలికి వచ్చాడు విశ్వ ప్లేట్ నిండా పెట్టిన వేడివేడి గారెలతో ఈసారైనా నెల రోజులు ఉంటావా లేదా అని అడిగింది విమల విశ్వ నవ్వుతూ అలాగే అని అమ్మ చేతిలోని ప్లేట్ తీసుకున్నాడు కాసేపటికే విశ్వ ప్రషప్ అవ్వగానే విమల ఒక ఫైల్ తీసుకొచ్చి విశ్వ చాలా సంబంధాలు వచ్చాయి అందులో బాగున్న అమ్మాయిల్ని వాళ్ళ చదువులు చూసి ఒక ఇరవై ఫోటోలు సెలెక్ట్ చేశాన్రా ఇంకా చూసుకోవాల్సింది నువ్వే నీకు ఎవరి నచ్చితే వాళ్లతో నాన్నగారు నేను మాట్లాడతాం అంటూ ఫైల్ ముందు పెట్టింది విమల రేపు చూస్తానులేమ్మా లేదు ఇప్పుడు చూడు మళ్ళా రేపు ఒకసారి చూద్దు గాని రేపు సాయంత్రానికి నువ్వు ఏదో ఒకటి ఫైనల్ చేయాలి లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చెప్పి మళ్ళా ఒక సంవత్సరం వాయిదా వేయించావు ఈసారి అలాంటి పప్పులేమీ ఉడకవు నాకు కూడా ఓపిక లేదు విశ్వ వీలైనంత తొందరగా నీ పెళ్లి చేయడమే మా ముందు ఉన్న పెద్ద పని అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది విమల విశ్వ ఫైల్ పక్కన పెట్టి మంచంపై వాలిపోయాడు ఉదయం ఐదు గంటలకే మెలకు వచ్చింది విశ్వకి అదే కాలనీలో ఉన్న తన ఫ్రెండ్ రామ్కి ఫోన్ చేసి అరే ఎక్కడున్నావు వెంటనే ఇంటికిరా జాగింగ్ కి వెళదాం అని చెప్పాడు కాసేపటికి రామ్ తో కలిసి నడక మొదలు పెట్టాడు విశ్వ ఇంతలో విశ్వ చూపు ఎదురుగా వస్తున్న రూపపై పడింది దూరం నుండే విశ్వ రామ్ని ని చూసి తలదించుకుని ఇంటివైపు నడిచింది రూప ఆమె వారిని దాటి వెళ్ళిపోయిన విశ్వ వెనక్కి తిరిగి చూశాడు అది గమనించిన రామ్ ఏంటి విశ్వ అమ్మాయి బాగుందని అనుకుంటున్నావా అమ్మాయి ఎంత బాగుందో క్యారెక్టరు అంత బ్యాడ్ అని చెప్పాడు విశ్వ ఒక్కసారిగా ఉలికిపడి నీకెలా తెలుసు అన్నాడు ఏమో ఈ కాలనీలో అడిగినా చెబుతారు అమ్మాయి మార్నింగ్ స్కూల్లో వర్క్ చేస్తుంది టీచర్గా కానీ రాత్రి సెవెన్ ఓ క్లాక్ వెళ్ళి మళ్ళా ఉదయం ఐదు గంటలకి ఇంటికొస్తుంది ఇది రోజు జరిగే పని సాఫ్ట్వేర్ అంటే ఉంటాయి కానీ అమ్మాయి నార్మల్ డిగ్రీ కూడా కంప్లీట్ చేయలేదు అని తెలిసింది మరి రాత్రి చేసే ఉద్యోగం ఏముంటుందిరా కాలనీ వాళ్ళందరికీ ఈ అమ్మాయి మీద మంచి అభిప్రాయం లేదు ఈ అమ్మాయి వాళ్ళు ఈ మధ్య ఇక్కడ రెంట్కు వచ్చారు వచ్చి ఒక నెల అయి ఉంటుంది మన కాలనీ మీటింగ్ లో ఈ అమ్మాయి గురించి డిస్కషన్ నడుస్తుందట ఓనర్ కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేయించాలని అనుకుంటున్నారట ఫ్యామిలీస్ ఉండే చోట ఇలాంటి వాళ్ళు వద్దు అంటున్నారు అని చెప్పాడు రామ్ విశ్వ ఏం మాట్లాడలేదు జాగింగ్ కంప్లీట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయాడు విశ్వ ఇంటికెళ్ళి ఆ రోజంతా కంపెనీ పనితోనే బిజీగా ఉన్నాడు సాయంకాలం ఫ్రెండ్ పార్టీకి పిలిస్తే బయటకు బయలుదేరాడు విశ్వ అప్పుడే రూప మళ్ళా బయటకు వెళ్తూ ఉంది ఈసారి విశ్వ కూడా ఆమెను అనుమానంగానే చూశాడు రూప మాత్రం విశ్వం చూడకుండా మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోయింది పార్టీ నుండి ఇంటికి తిరిగి వచ్చాక విశ్వ వాళ్ళ అమ్మని మన పక్క వీధిలో ఉన్న ఫ్యామిలీ అదే ఫ్లాట్ నెంబర్ థర్టీ వన్ లో ఎవరున్నారమ్మా అని అడిగాడు ఒక్కసారి చూసి ఆ ఇంట్లో ఎవరుంటే కూతుళ్ళు ఉంటున్నారట అని చెప్పింది అదే ఆ అమ్మాయి ఏం చేస్తుంది అని అడిగాడు ఈసారి విమల మరింత భయంగా విశ్వవైపు చూస్తూ ఏమైంది విశ్వ ఎందుకంత ప్రత్యేకంగా అమ్మాయి గురించి అడుగుతున్నావు అనంది ఏం లేదమ్మా ఆమె గురించి రాము బ్యాడ్ గా చెప్పాడు అవును రాము కరెక్టే చెప్పాడు అమ్మాయి రాత్రిపూట బయటికి వెళ్లి ఉదయమే వస్తుందని కాలనీ పార్కుకి వెళ్ళినప్పుడు అందరూ అంటున్నారు రాత్రిపూట చేసే పనులు ఏముంటాయి సిగ్గు లేకపోతే సరి అందంగానే ఉంటుంది కదా బాగానే సంపాదిస్తుంది ముఖం చిరాగ్గా పెట్టింది విమల ఇంకా విశ్వ అంతకంటే ఎక్కువ ఏమి అడగదలుచుకోలేదు తరువాత విశ్వ అక్క బావ కూడా ఇంటికి వచ్చి పెళ్లి సంబంధాల గురించి మాట్లాడారు విశ్వ మాత్రం నేను ఎవరిని సెలెక్ట్ చేసుకోను నాకు ఎవరైతే మంచిగా అనిపిస్తుందో వాళ్ళని మీరే చూడండి మీరే డిసైడ్ చేయండి నాకు ఏ ఫైలు వద్దు సరేనా అని గట్టిగానే చెప్పాడు ఇప్పుడు ఫైలు విశ్వ అక్క ముందు వెళ్ళింది అందరూ ఫైల్లో విశ్వకి సరిపడా అమ్మాయి కోసం వెతకడం మొదలుపెట్టారు వారం రోజుల్లో నాలుగు సార్లు విశ్వకు రూప కనిపించింది ఎందుకో విశ్వకి అమ్మాయి గురించి తెలుసుకోవాలి అనిపించింది విశ్వ అమెరికాలో చేసే కంపెనీ బ్రాంచ్ ఇక్కడ ఉండటంతో ఒకసారి మీటింగ్ కి అటెండ్ అవ్వాల్సి వచ్చింది మీటింగ్ అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్కి ఇంటికి బయలుదేరాడు ఇంటి దగ్గరలోకి వచ్చేటప్పటికి మెయిన్ రోడ్డుపై రాత్రి పన్నెండు గంటలకి రూప మెడికల్ షాప్ లో కనిపించింది ఏవో తీసుకుంటూ ఉంది విశ్వ మనసులో ఈ టైంలో ఈ అమ్మాయికి ఏం అవసరం ఉంటాయి ఒకవేళ అదే తీసుకుంటుందా చాచా అనుకున్నాడు సైడ్ సైడ్కి పెట్టి అక్కడే నిలబడి చూస్తూ ఉన్నాడు రూప మెడికల్ షాప్ ల నుంచి బయటకు వచ్చేటప్పటికి ఆమె చేతిలో కొన్ని కవర్లున్నాయి కానీ అందులో ఏమున్నాయో చూడాలని ట్రై చేశాడు కానీ దూరం నుండి ఏమి కనపడలేదు అవి తీసుకుని రూప హడావిడిగా పరుగులాంటి నడకతో వెళ్తూ ఉంది విశ్వ కూడా ఆమెను కొంత దూరం అనుసరించాడు ఆమె ఒక ఖరీదైన ఇంటి లోపలికి వెళ్లిపోయింది కాసేపటికి ఇంకొక కారు కూడా లోపలికి వెళ్ళింది కారులోంచి ఎవరో నీట్ గా టక్ చేసుకున్న ఒక ఆయన దిగి లోపలికి వెళ్ళాడు విశ్వకి ఏమీ అర్థం కాలేదు కానీ అప్పటికే అక్కడ ఉన్న సెక్యూరిటీ విశ్వ వైపు అనుమానంగా చూశాడు ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉంటే మంచిది కాదని ఇంటికి వచ్చేశాడు గేట్ శబ్దం కావడంతో రాజలక్ష్మి గారు బయటకు వచ్చారు ఎదురుగా నిలబడిన విశ్వాన్ని చూసి ఎవరు కావాలి బాబు అని అడిగింది మీరే కావాలి అంటూ లోపలికి రావచ్చా అని అడిగాడు కొంచెం మొహమాటంతోనే రా బాబు అంది విశ్వ లోపలికి వెళ్ళగానే గోడకి పెద్ద సైజులో ఉన్న ఒక ఫోటోని చూస్తూ ఎవరండి అని అడిగాడు ఆమె ఏమి చెప్పకుండా కూర్చో బాబు మంచినీళ్ళు తీసుకుంటావా అని అడిగింది వద్దండి ప్లీజ్ నేను మీ గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను మేము పక్క వీధిలోనే ఉంటాము ఏదైనా సహాయం కావాలన్నా తప్పక చేస్తాను మీ అమ్మాయి ఏం జాబ్ చేస్తుంది అని అడిగాడు సహాయం ఏమి వద్దు బాబు కనీసం ఇన్ని రోజులకి ఒకరైనా మా ఇంటికి వచ్చారు అదే మాకు చాలు ఇంతలో గదిలో చదువుకుంటున్న దీప వచ్చింది ఆ ఫోటోలో ఉంది మా నాన్నగారండి మా అక్క పేరు రూపశ్రీ అక్క డిగ్రీ సెకండ్ ఇయర్ లో ఉండగానే నాన్న చనిపోయారు నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ కావడంతో నా చదువు ఆపడం ఇష్టం లేక అక్కే టీచింగ్ జాబ్ చేస్తుంది అని చెప్పింది కానీ విశ్వకి తాను ఆశించిన సమాధానం ఏమీ దొరకలేదు ఆంటీ అంకులు ఏం చేసేవారు అని అడిగాడు విశ్వ అప్పటికే వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ వ్యవసాయం చేసేవారు బాబు గత రెండేళ్లుగా పంటలు బాగా నష్టాలు వచ్చాయి ఈ సంవత్సరం మొత్తం పంట పోయింది అప్పులు బాగా పెరిగిపోవడంతో ఆయన బలవంతంగా ప్రాణం తీసుకున్నాడు నా బిడ్డల్ని అనాథల్ని చేసిపోయారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది విశ్వ ఏమి మాట్లాడకుండా ఆమె వైపు చూస్తూ నిలబడున్నాడు రాజలక్ష్మి దుఃఖం ఆపుకొని ఎవరో నీలాంటి వాళ్ల దయ వల్ల ఉన్న చిన్న ఇల్లు అమ్మేసి అప్పులు తీర్చి దగ్గర బంధు సహాయంతో ఈ సిటీకి వచ్చామయ్యా నా కూతురేమో పగలు రాత్రి కష్టపడి చెల్లెలికి ఫీజులు కడుతుంది అంటే రాత్రి కూడా జాబ్ చేస్తుందా అని అడిగాడు విశ్వ అక్క రాత్రిపూట ఒంటరిగా ఉన్న ఓ పెద్ద ఆయన దగ్గర సహాయం కోసం ఉంటుంది ఆయన ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారు పెద్ద ఆయన భార్య చనిపోయారు ఈయన అమెరికాకు వెళ్ళను నా భార్య చనిపోయిన ఇంట్లోనే నా ప్రాణం పోవాలని పట్టుబట్టారట చేసేది లేక ఆయన్ని చూసుకోవడానికి ఒక ఆమెను ఏర్పాటు చేశారట అయితే అనుకోకుండా వాళ్ళ కొడుక్కి యాక్సిడెంట్ అయితే ఆమె తప్పనిసరి అయ్యి ఊరికెళ్లారు ఇప్పుడు పగలు చూసుకోవడానికి ఒక ఆంటీ దొరికారు ఇంకా రాత్రి అక్క చూసుకుంటుంది ఆయన వాష్రూమ్ కి వెళ్లాలన్న చేయి పట్టుకొని తీసుకెళ్లాలి కాలికి ఆపరేషన్ అవ్వడం వల్ల టైం ప్రకారం మందులు కూడా ఇవ్వాలండి అంటూ ఆపకుండా చెప్పింది దీప అప్పటికే విశ్వ మనసులో ఏదో ఒక మూల అనుమానపు మంజుతెరలు కరిగిపోయాయి బాబు టీ తీసుకో అంటూ విశ్వ చేతిలో పెట్టింది రాజలక్ష్మి నేను ఎంత వద్దన్నా వినలేదయ్యా మూడు నెలలే తర్వాత ఆంటీ వచ్చేస్తారు ఈ మూడు నెలలు పెద్దాయన్ని చూసుకుంటే చెల్లెల సంవత్సరం ఫీజు కట్టొచ్చమ్మా అని వెళ్తుందయ్యా అని విశ్వచేతలో టీ కప్పు తీసుకుంది ఇది కూడా స్కూల్లో టీచర్ ఎవరో చెప్తే వాళ్ళ కొడుకుతో మాట్లాడి మా రూపను పెట్టించారు అలా వచ్చిన డబ్బులతో ఇలా అద్దె కట్టుకొని బతుకుతున్నాం అని కళ్ళనీళ్లు తుడుచుకుంది మరి ఈ విషయం ఇక్కడ ఎవరికి తెలియదా ఆంటీ అని అన్నాడు మొదట్లో వారం రోజులు పక్క వాళ్లు బాగానే మాట్లాడేవారు తర్వాత మా అమ్మాయి రాత్రిపూట వెళ్లడం చూసి అందరూ మాట్లాడటం మానేశారు నేను ఆడదాన్నే కదా నాకు అర్థమైంది ఏ ఇంటికని వెళ్లి చెప్పను నా కూతురు ఏ తప్పు చేయడం లేదని వచ్చే దుఃఖాన్ని దిగమింగుకుంటూ చెప్పింది రాజలక్ష్మి మీరేం బాధపడకండి అన్ని సర్దుకుంటాయి ఏదైనా అత్యవసరం అయితే ఫోన్ చేయండి అని వెళ్ళిపోయాడు విశ్వ విశ్వకు చాలా ఆనందంగా ఉంది తాను ఏదైతే కోరుకున్నాడో అదే జరిగింది ఎందుకంటే రూప అమాయకపు ముఖం తన మనసులో మొదటిసారి చూసినప్పుడే చెరగని ముద్ర వేసుకుంది ఆ రోజు విశ్వ వాళ్ళ ఇల్లు అక్క బావ రాకతో హడావుడిగా ఉంది ఏంటమ్మా ఇంత అర్జెంటుగా రమ్మన్నావు ఏం చెప్పను విశ్వ ఉండుండి చాలా గొప్పదాన్ని చేసేసుకుంటున్నాడు వీడికి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు ఈ కాలనీలో మీ నాన్న నేను తలెత్తుకునేది ఎలాగా అంటూ ముక్కు మొక్కుచేదింది విమల అమ్మా తొందర పడకు ఎవరేమనుకుంటే నీకెందుకు ఆ అమ్మాయి ఏ తప్పు చేయనప్పుడు అంది విశ్వా అక్క ఏ తప్పు చేయలేదు అని నీకు నాకు తెలిసినా ఇక్కడెవరూ నమ్మరు అయినా మీరెళ్ళెమన్నా చూసొచ్చారా నువ్వు వాడికి వంత పాడకు అని కూతుర్ని గట్టిగానే అడిగింది అమ్మ కోపాన్ని చూసి ఇంకెవరూ ఏమీ మాట్లాడలేదు తర్వాత అక్కా బావా కూడా వెళ్ళిపోయారు విశ్వ ఒక్కడే బిల్డింగ్ పైకి వెళ్ళి రూప బయటకు వస్తుందేమో అని ఆమె ఇంటివైపే చూస్తూ ఉన్నాడు విశ్వ అన్న జగన్నాథం పిలుపుతో ఆ చెప్పండి నాన్న అంటూ ఇటు తిరిగాడు విశ్వ నీకు నిజంగా ఆ అమ్మాయి అంతగా నచ్చిందా అని అడిగాడు అవును నాన్న నా మనసుకు బాగా నచ్చింది అన్నాడు సరే కాని అమ్మ కోసం కూడా ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయాడు ఆ రోజు జగన్నాథం గారు రూప పనిచేసే స్కూల్కి వెళ్లి రూపతో గురించి చెప్పారు రూప నాకు పెళ్లి చేసుకునే ఆలోచన ఇప్పుడే లేదు అని చెప్పి వెళ్ళిపోయింది రూప ఇంటికి రాగానే అమ్మకి జరిగింది చెప్పింది వెంటనే రాజలక్ష్మి గారు అలా ఎందుకు చెప్పావమ్మా ఇక్కడందరూ నిజం తెలుసుకోకుండా నిన్ను అనుమానించారు నీ గురించి చెడుగా చెప్పినా నమ్మకుండా నిజం తెలుసుకోవడానికి మన ఇంటి దాకా వచ్చాడమ్మా నేను నీ గురించి ఏం చెప్పకముందే ఏం సహాయం కావాలని అడిగాడు కట్టుకున్న పెళ్లాన్ని అనుమానించే ఈ రోజుల్లో ఇలాంటి వాడు నిన్ను కోరుకోవడం నీ అదృష్టం ఆలోచించు తల్లి అని చెప్పింది రూప ఆలోచనలు విశ్వ చుట్టూ తిరగడం ప్రారంభించాయి ఆ తర్వాత ఒకరోజు రూప ఇంట్లో ఉండగానే విమల వాళ్ళ వాళ్ళింటికి వచ్చి రూప నువ్వు రూపంలోనే కాదమ్మా గుణంలో కూడా చాలా ఉన్నతంగా ఉన్నావు ఇంత చిన్న వయసులోనే నీ ఓర్పు సహనం నేను అర్థం చేసుకోలేకపోయాను మా విశ్వ మెచ్చిన మగువ నువ్వేనమ్మా అంటూ దగ్గరికి తీసుకుంది వెనుకనే విశ్వ నవ్వుతూ ఆమె అందమైన అమాయకపు ముఖాన్ని చూస్తున్నాడు ఈసారి రూప ఇంకేమి మాట్లాడకుండా సిగ్గుతో తల కిందకి దించుకుంది ఇంతటితో ఈ కథ సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను థ్యాంక్ యూ నమస్తే